TV999 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం చిరు వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వ్యాపారం చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ కార్యాలయం కాంప్లెక్స్ ఎదురుగా చిరు వ్యాపారస్తులు నిర్వహిస్తున్న దుకాణాలను అధికారులు తొలగించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ను చిరు వ్యాపారస్తులు కలిసి తమ సమస్యల్ని విన్నవించారు. దుకాణాలు తొలగించడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. స్పందించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చిరు వ్యాపారస్తులకు స్థలాన్ని కేటాయించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కు చిరు వ్యాపారస్తులు కృతజ్ఞత తెలిపారు.
కలిసావా?
సార్.
ఆఫీస్ పక్కన అంటే అటు ఎడం పక్కనైనా అక్కడేముంది? ఆ రోడ్లో ఖాళీ ఆడన్నా
10 మినిట్స్లో ఉంటాను.
ఎడం పక్కన ఏందన్నా? సరే, నేను ఈరోజు కమిషన్ ఏం కాదు, ఏం కాదు. ఎక్కడో చోట ఇవన్నీ మున్సిపాలిటీ మొత్తం రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేయాల్సి వస్తుంది. అందుకని ఎక్కడో చోట సెట్ చేద్దాం, సరేనా? చేద్దాం. ఒక చోట ఎక్కడో చోట పెట్టేస్తాము. ఆడ చేసి చేసేట్టు చేద్దాం, సరేనా?
ఏం చేసేది సార్? మేము ఆరుగురు మంది పిల్లలు సార్, స్కూల్లో చదివేది.
100% చేసి పెడదాం. కొంచెం కొంచెం సెటిల్ చేద్దాం, సరేనా?
20 అంగుల్లో పేపర్స్ కరెక్ట్గా
చేద్దాం, కొంచెం కొంచెం సెట్ చేద్దాం.
సార్, ఇప్పుడు మాకు బినామీ పెట్టుకునే వీలుంటే మేము షాపులో పెట్టుకోకుండా వాళ్ళ నుంచే ఇప్పుడు మా కడుపు కొట్టింది.
ఎవరి నుంచి?
షాపులో లైన్గా పెట్టేసి వాళ్ళ నుంచే గలాట గలీజు అనే సార్.
అవి కూడా మారుస్తాం, అవి కూడా మారుస్తాం. అవి కూడా మార్చి మీకు ఫిష్ మార్కెట్ అదంతా సపరేట్ చేస్తున్నాం.
వాళ్ళ నుంచే ఇప్పుడు మా కడుపు కొట్టింది.
నేను అదే అక్కడికి అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సెట్ చేయొచ్చు ఎవరినో ఆలోచన చేస్తాం, సరేనా? చేద్దాం. ముందు మీరు అప్లికేషన్ రాసుకురండి. లోన్ దానికి మొత్తం ప్రాసెస్ చేపిస్తాను. తర్వాత
వాట్సాప్.
సరేనా?
వాట్సాప్.